వచ్చేవాళ్ళు లంబి కొడతాను నిన్ను, మర్యాద కూడదు. వచ్చేవాళ్ళు లంబి కొడతాను నిన్ను, మర్యాద కూడదు. నువ్వు ఫోటో తీయదు, లేదు ఫోటో తీయదు, నువ్వు ఫోటో తీయదు, లేదు ఫోటో తీయదు.
ఏంది ఏంది
యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా?
బాబాయ్
బాబాయ్ గెబరే దగ్గర ఎవరు నువ్వు?
బాబాయ్,
బాబాయ్ గెబరే దగ్గర ఎవరు నువ్వు?
ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా. ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా. మొన్న ఏం చెప్పాను? పిడుగులు వర్షాలు పడుతున్నాయి చెప్పాను.
పడుతున్నాయి.
బరిగొడ్లు తోలుకెళ్ళమన్నా, తోలికి కనీసం బర్రె కమ్మ ఉందా?
బరిగొడ్లు తోలుకెళ్ళి దార తోలుకెళ్ళ లేకపోతే నీకేందంట కమ్మంటే ఏంది చెప్పు.
కమ్మ అంటే ఏంది? కమ్మ అంటే ఏం తెలుసా మీకు? ఇప్పుడు బరిగొడ్లు తోలుకెళ్తుంటారు పొలాల్లో, కరెంట్ తీగలు తగిలి చచ్చిపోతే ఎవరు ఇస్తారు నీకు?
ఏ చెప్పరా, నువ్వు ఇస్తున్నావా డబ్బులు? నువ్వు ఇస్తున్నావా?
70,000 లాస్ అయ్యి మీకు.
మా లాసే. నువ్వు ఇస్తున్నావా?
అవునయ్యా, 10 రూపాయలు బీమా ఇన్సూరెన్స్ కట్టుకుంటే కమ్మ వస్తుంది.
ఓరే మాకు ఇన్సూరెన్స్ వద్దు ఏం వద్దు కదా, నువ్వేదో నాటకాలు ఆడుకుంటూ వస్తున్నావు, వెళ్ళరా మా దగ్గర రాబాకరా.
కాదు కాదు మాట కాదు, పెద్దోడు మాట.
ఏం మాటరా? అరే ఏం
బర్రెకి 10 రూపాయలు పెట్టి కమ్మ పెట్టిస్తే ఇన్సూరెన్స్ వస్తుందిగా.
ఒరే నువ్వు కమ్మ కమ్మ అని వస్తున్నావు, నువ్వు మామూలు ఏదో చేస్తానికి వస్తున్నావురా, నువ్వు నీ దండం పెడతావు వెళ్ళరా. మామూలు ఏదో చేస్తానికి వస్తున్నావురా, నువ్వు నీ దండం పెడతావు వెళ్ళరా స్వామి.
కమ్మ అంటే కమ్మ చెవులు పెట్టుకునే కమ్మ కాదు, ఇన్సూరెన్స్ బీమా.
చెవులు పెట్టుకుని ఇన్సూరెన్స్ బీమా ఎవడు చెప్పాడురా నీకు?
అయ్యో, అన్ని బరిగొడ్లు కొన్నాయి, మీ బరిగొడ్లకి ఎందుకు వేయించుకోవాలి మీరు?
ఏందిరా, మా బరిగొడ్డుకు అవసరం లేదురా, మా బరిగొడ్డుకు అవసరం.
ఎందుకు కరెంట్ షాక్ కొడితే ఇప్పుడు 70,000 లాస్ అవుతుంది మీరు.
ఓ లాస్ట్ అయితే నువ్వు ఇస్తావా?
ప్రభుత్వం ఇస్తుంది,
నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా?
చచ్చిపోతే ప్రభుత్వం ఇస్తుంది.
ఒరే నువ్వు దెంగతాను చూస్తున్నావేమో డబ్బులు కూడా.
అయ్యో ఇగో చెప్పేది ఎన్న అవసరం.
అరే యదవా, నువ్వు దెంగతాను చూస్తున్నావేమో డబ్బులు. అరే ఏంది నువ్వు చెప్పేదా?
నన్ను పంపించారు,
నిన్ను పంపించారా? అంటే మా గొడ్డు మీద లోన్లు ఈ కమ్మలు అవి రాసి ఈ బీమా పథకం అవి దెంగదామని వచ్చావంటారు నువ్వు.
గో. నాకు అసలు
ఈ బీమా పథకం అవి దెంగదామని వచ్చావంటారు నువ్వు.
అవసరం లేదు, 10 రూపాయలు మీరు కూడా ఇవ్వద్దు. బరికాడ నుంచో చెప్పేదేను.
మేము నుంచోరా, మేము నుంచో, అవసరం లేదు.
నువ్వు ఫోటో తీసుకెళ్ళి పంచాయతీలో చూపిస్తే కమ్మలు కొడతారు వచ్చి.
ఏ అవసరం లేదు బారా, ఏది బారా నువ్వు టాప్ కేసు వేసుకొస్తావు యాదవ్.
మైండ్ ఉందా? మైండ్
మైండ్ నాకు కదా, నీకుందా? నీకుందా మైండ్?
సన్నగా పిడుగులు పడి చచ్చిపోతాయి.
అరే ఎందుకు చామంటారు మా గొడ్డు? పిడుగులు పడి చేస్తాయి, అవి చేస్తాయి అంటావు, ఎందుకు చామంటారు మా గొడ్డు?
అయ్యా నీ సావమంటలేదు అయ్యా, ఏదైనా జరిగిందంటే ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది.
సామాన్ పోతే ఏదో జరగ. అరే మా ఆటకి ఏం జరగవు పోరా, నువ్వేదో వేసాను.
అసలు కమ్మలు లేకుండా బర్రెలు ఎందుకుండా మీకు?
మా ఇష్టం రా, మా ఇష్టం, మా ఇష్టం రా.
మీ ఇష్టం ఏంది?
కమ్మలు లేకుండా ఇంద్ర మా ఇష్టం రా.
ఫోటో దిగు ఫస్ట్.
మేము దిగరా, మేము దిగం, మేము దిగరా,
నువ్వు ఫోటో దిగు చదువుతున్నా. ఇగో చెప్పేది అంటావా?
ఎవరు నువ్వు యాదవా?
మొత్తం కమ్మలు నేను కొట్ట తూరినే.
అరే నాకు అవసరం లేదు, మాకు అవసరం లేదురా.
నువ్వు ఫోటో దిగుతారా బాబాయ్? రా,
యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? యాడికి వచ్చేదా? తోట తెస్తావు.
నీ మంచి కోసం వచ్చింది నేను.
ఎదురు నువ్వు నా మంచి చూసేది, నువ్వేదో మా మీద పెట్టి మా గొడ్డు మీద పెట్టి ఏదో లోన్లు బోన్లు ఇలాంటి ఇన్సూరెన్స్లు అవి దెంగదామనా?
నువ్వు సరే సరే మా తీసేయి, లోన్లు గీన్లు కాదు. ప్రతి బర్రెకి కమ్మ బీమా, బీమా లేకుండా ఏదైనా జరిగితే నువ్వు ఇస్తావా?
మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు. నువ్వు ఇస్తున్నావేంది మాకు డబ్బు? నువ్వు ఇస్తావేంద్రా?
నీకే లాస్ అవుతుంది.
నాకు లాస్ అయితే పో, నువ్వు అవసరం లేదు.
కాదు, ఒక్కో బర్రె లక్ష.
అసలు నీ సహాయం మాకు వద్దురా, అసలు నువ్వు వద్దురా, నీ సహాయం మాకు వద్దు, నువ్వు వద్దు అసలు పోరా నువ్వు.
నీకు మంచి మాట చెబుతా, ఫోటో దిగు.
అరే నాకు మంచి మాట అరే మాకు మంచి ఎందుకు నువ్వు మంచి మాట చెప్పేది? నాకు మంచి మాట చెప్పేది ఏంద్రా?
ఇగో పెద్దోడా, బర్రె కాడ ఫోటో దిగు,
చెప్పండి చెప్పు మేము
ఏ మీ దిగవరా, మీ దిగవరా అంటే మంచిగా ఫోటో దిగమంటావు ఏంద్ర నువ్వు?
చెప్పేది నేను.
పొద్దాక ఫోటో ఏంద్రా నువ్వు?
ఇగో చెబుతున్నా, బర్రెలు పాలు అమ్మని రక. ఇగో బర్రె
అమ్మలేరా? ఏ అమ్మలేరు, నిన్ను అమ్ముతామని చెప్పేది నీకు. ఏ అమ్మలేరు, నిన్ను అమ్ముతామని చెప్పేది నీకు. నీకు అమ్మ మాకు అవసరం, మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదు.
బీమా లేకుండా ఎట్లా ఎట్టా నువ్వు కమ్మలు కొట్టి కూడా ఏం చేస్తున్నా? కాదు, దెబ్బకి నేను జరిగింది ఏం పరిస్థితి?
జరిగితే మేము నష్టపోతాం. నిన్ను నీమన్నా నిన్ను అవసరం
అవన్నీ అనవసరం. ప్రతి బర్రెకి కమ్మ కావాలి. ఇగో ఈ బర్రెకి ఉంది, ఆ బర్రెకి వెయ్యి.
ఉంది.
ఆ బరికలు ఉండవు, అన్నిటికీ ఉండవురా ఎప్పుడు.
ఇవన్నీ అనవసరం అయ్యా.
పోరా,
ప్రతి బర్రె కమ్మ కావాల్సిందే.
మాకు చెప్పొద్దురా, వెళ్ళిరా, నీ దండం పెడతాం వెళ్ళరా.
పంచాయతీలో ప్రతి బర్రె కమ్మ కొట్టిమన్నారు.
ఎవరు చెప్పింది?
ఇది నాకు అనవసరం, నువ్వు ఫోటో దిగు.
ఎవరు నీ చెప్పింది?
చక్రెడ్డి చెప్పాడు.
సక్రేట్ చేస్తే సక్రేట్ దగ్గరికి వెళ్ళి సక్రేట్ నువ్వు వేసుకుంటారు కమ్మలా, నిద్ర వేసుకొని తిరగండి బరిగుడ్లాగా. సక్రేట్ నువ్వు వేసుకుని కమ్మలు వేసుకుని నువ్వు గుడ్లాగా తిరగంటారు యాదవల్లారా.
మాకు ఇన్సూరెన్స్ ఉందయ్యా.
నీకు ఇన్సూరెన్స్ ఉందా? నువ్వు ఉంటే పో తిను.
బర్రెకి ఇన్సూరెన్సే కమ్మ.
ఆ ఇన్సూరెన్స్ నీ అదే సెక్రటరీ నువ్వు వేసుకుని తిరగండి
నీకు పెద్దోడా
చెప్పు.
కమ్మలు.
మర్యాద చదువుతున్నా నీకు. పద వెళ్దా, ఫోటో దిగు.
ఏడకెళ్ళేది ఏడకెళ్ళేది ఏడకి
వెళ్ళేది మే దిగరా, మే దిగ.
నువ్వు ఫోటో దిగు చాలు. యో ఏంది మా చదువుతుంటే జంతువులాగా మాట్లాడుతున్నాడు?
జంతువు మేం కాదురా, నువ్వురా జంతువే, నువ్వు జంతువే, జంతువు జంతువు జంతు కంటే ఎక్కువ.
బరుగొడ్లు అమ్మడు తిరిగి అర్థం కావట్లే మైండ్.
అరే అరే జంతువురా నువ్వు.
ఏంటంటే మైండ్
సరే,
తిని తిని దిక్కు ఎలాగో తిరుగుతున్నారు నువ్వు, తిని దిక్కు ఎలాగో తిరుగుతున్నారు నువ్వు.
నేను నీ మంచి కోసం తిరుగుతున్నా.
నా మంచి కోసం తిరుగుతున్నావు అంటారు, నిన్ను తిరగమని మేము చెప్పామంటారా?
కమ్మ లేకుండా ఈ బర్రె కమ్మ ఉంది, వాటికి ఏది?
అటు లేకపోతే నీకేందట, నీకేందట, నీకే
ఇప్పుడు లేకపోతే నీకేందంట, లేకపోతే ఏంటంట?
10 రూపాయలు కట్టలేవు నువ్వా?
మేము కట్టం.
నేను కడతా. ఫోటో దిగు రా, ఫోటో దిగురా నువ్వు.
నువ్వు అవసరం.
10 రూపాయలు.
ఏ నువ్వు బరి కొట్టుకాడికి వెళ్తావు, బరి కొట్టు బరి దగ్గరికి వెళ్ళి ఉంటాయి. ఏమనుకున్నావు?
ప్రతి బర్రెకు కమ్మ లేకపోతే చదువుతున్నా చెప్పేది నేను.
ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తావు నువ్వు?
15,000 రూపాయలు ఆగు, జరిమానా ఏమన్నారు వాళ్ళు?
15 ఏళ్ళు చేస్తావు.
15,000 రూపాయలా?
ఎవడాడు ఎవడాడు? నువ్వు వేసుకొని తిరగరా కమ్మలు, కమ్మలు వేసుకొని నువ్వు ఫోటో తీరా.
10 రూపాయలు కమ్మకి ఏమైంది నీకు?
ఏ మాకు అవసరం లేదురా, మాకు అవసరం లే.
వర్షాలు పడి పిరుగులు పడితే ఏమవుతుంది?
సావనే సత్యం మా కూడా సత్తాయి.
పత్తి నేను డబ్బులు ఇప్పిస్తారా?
నువ్వు ఇప్పించేది, నువ్వు ఇప్పించేది, మాకు ఇప్పించేదిరా, మాకు ఇప్పియద్దురా.
రూపాయి అయ్యా పంచాయతీలో ఏది పోయినా సరే మాది బాధ్యత.
ఏ మాకు వద్దు పోరా. ఏ నువ్వేంద్ర నువ్వు రాసిచేంద్ర యాదవ, నువ్వేంద్ర నువ్వు రాసిచేంద్ర యాదవ.
ఏంది ఏంది?
యాదవ వేషాలు వేసుకుంటా మా దగ్గరికి వస్తా నువ్వు.
ఇగో ఇది మాటలు వద్దు కానీ నువ్వు పద.
చెప్పు.
యాదవ
ఏడకెళ్ళేది?
నీ బర్రెలు కూడా పా నువ్వు పెద్దడా, మర్యాద చదువుతాను నీకు.
ఏ ఆడికి వెళ్ళేది?
ఏం చేస్తావు?
ఏం చేస్తావా?
ఏం చేస్తావు? కొడతావా?
ఏం చేస్తా, ఏం చేస్తా?
నేను ఇప్పుడు మీరు ఫోటో తీసుకెళ్ళి కమ్మలేపియాల.
మేము అవసరం లేదురా, పోరా
మాకు అవసరం పో.
ఇక నేను చదువుతున్న ఉచ్చులేసి పట్టాల్సి వచ్చింది మిమ్మల్ని.
ఏ పోరా. ఏ నిన్ను ఉతకాల్సి వచ్చింది, మళ్ళీ మర్యాద చేస్తున్నావు. వెళ్ళు దగ్గర.
ఇద్దరికి ఉచ్చులేసి తీసుకెళ్తా,
ఏడకి తీసుకెళ్తా?
ఏ ఏంద్ర నువ్వు చెప్పేది?
ఏడకి ఏడకి?
లాక్కెళ్తా ట్రాక్టర్ కట్టేసి.
ఏంద్ర నువ్వు లాక్కెళ్ళి నిన్ను లాక్కెళ్తాం చూడు, సోదరులో పడేస్తావు లాంబిడి కొడుకు.
ఎదురు తిరుగుతాను చదువుతాను వెళ్ళి పంచాయతీలో.
మా వాళ్ళు వచ్చారంటే లాంబిడి కొడుకు నిన్ను సొంతలో కట్టేసి లాంబిడి కొడుకు సొంతలో పడేస్తా, కట్టేసి కాళ్ళు చేతులు.
చెప్పు చెప్పుకో పో. ఎవరికో
అన్నా ఏం తప్పు చేస్తే పడతాడు?
మర్యాద కూడా.
ఏ మా ఇంట్లో ఎందుకు వస్తున్నావు?
ఏదో మా ఎందుకు పడుతున్నావురా?
నేను
ఎందుకు పడుతున్నావు మరి?
ఏ ఎవరు రమ్మన్నాడు నిన్ను?
పల్లా నీకు ఈ జ్ఞానం లేదు దీనికి.
లేదు
జ్ఞానంతో నీకెంత, మా జ్ఞానాలతో నీకేం పని రా?
మరి కమ్మ లేకుండా ఏం చేస్తావు నువ్వు?
మా ఇష్టం రా, మా ఇష్టం.
నీ ఇష్టం కాదు పంచాయతీ. ఆగు బాబాయ్,
బాబాయ్ గేబాయ్ దగ్గర ఎవరు నువ్వు?
బాబాయ్,
బాబాయ్ లేదు గేబాయ్ దగ్గర ఎవరు నువ్వు? ఎవరు బాబాయ్ అంటావు నువ్వు? నీదే ఊరు అసలు. అసలు మా బాబాయ్ అంటావు ఎవరు?
సరే పని చేయి, డబ్బులు నేను కడతాను, మీ డబ్బులు నేను కడతా, నువ్వు అక్కడ ఫోటో దిగంతే.
దొంగ రాసుకెళ్ళి నువ్వు కట్టొద్దురా, నువ్వు కట్టొద్దు, నేను దిగను.
మర్యాద చదువుతుంది ఇక్కడ నేను ఇగో
ఏంది నీకు నాకు మర్యాద? ఏం మర్యాదరా? ఏం మర్యాద?
2 రోజుల టైం ఉంది కమ్మలకి.
ఏం చేస్తావేంది? 2 రోజులు టైం, 2 రోజులు టైం ఉందా? ఏంటికి ఉందిరా నీకున్నా 2 రోజులు చూసుకోరా యాదవ.
యో దానికి ఇన్సూరెన్స్ అయిపోయింది, 1 year అయిపోతుంది.
మాకు ఇన్సూరెన్స్ నీ మనలేదుగా, మేము మా నష్టపరిహారం కట్టమనలేదుగా.
మేము ఏమన్నాం నిన్ను?
తర్వాత ఇప్పుడు ఏమైనా జరిగినప్పుడు వచ్చి పంచాయతీలు అడతారా?
మేము అడగరా, మేము అడగ,
మేము అడగో, మేము
ఏది అడగలే మీరా?
మేమేం అడగల, ఏం అడగల.
సరే ఏం అడగొద్దు, నా డ్యూటీ నేను చేయాలా?
నీ డ్యూటీ నువ్వు
బరి కడప కమ్మలేపి ఆగు, కమ్మలేపోతే బర్రెలు ఇప్పొద్దు మీరు అంతే.
కమ్మలేపిరా ఏందిరా? ఎందుకది నువ్వురా, నువ్వు మా ఇష్టం.
పొలాల్లో
నీ పొలమా? నీ పొలంలోకి వచ్చినప్పుడు అడుగు. నీకు నీవు
నా పొలం కాదు, ఇప్పుడు మీకు ఏదైనా డ్యామేజ్ జరిగితే ప్రభుత్వాన్ని అడగతారా? అడగరా?
మేము ప్రభుత్వాన్ని అడగము, మేము అడగమా పోవా.
ఎందుకు అడగరు? ఇగో 10 సంవత్సరాలు పిడుగులు బరిగొడ్లు చచ్చిపోతుంటే ఎన్ని కోట్లు లాస్ అవుతుంది?
నువ్వు అడగదు, నీ చెప్పాను. మాకు అవసరం లేదు. నీ దగ్గరికి ఏమైనా వచ్చి డబ్బు తీసుకుంటున్నావా, లేకపోతే నువ్వేమన్నా నాకు ఇస్తున్నావా?
పొలాలకి వర్షాలు పడి పోయినప్పుడు ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తలా?
ఇస్తారు ఇస్తారు. వాళ్ళకు వాళ్ళకి అవసరమే, మాకు వద్దురా, మా గొడ్డ మా గొడ్డు వద్దు.
అట్టాగే బర్రెలు కూడా బీమా. ఇగో పెద్దనా, ఈయన ఎక్కువ మాట్లాడుతుంది చదువుతున్నా, ఈయన చదువుతున్నా.
ఎక్కువేంద్రా? ఎక్కువేంద్రా?
ఇగో ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా.
ఎక్కువేంద్రా?
ఈ బర్రెల్ని పాలు కానీ గీలు కానీ అమ్మితే మాత్రం ఊరుకొని చెబుతున్నా.
ఏం చేస్తావా?
ఎందుకు కమ్మలు లేకుండా ఏం చేస్తావు?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తా?
చెప్పిన మాట ఇంట్లో నువ్వు
నీ మాట మేము వినేదింద్రా? నీ మాట మేము వినాలా? మేము వినాలా? దేనికి వినాలి?
బియ్యం ఎత్తుంది మేమే, మరి నా మాట ఏం చేస్తావు నువ్వు?
నీ బియ్యం ఓడుకోరా పోరా, నీ బియ్యం
5 కేజీలు బియ్యం తీసుకోండి పంచాయతీలో.
ఏదో నువ్వు ఇచ్చే పిచ్చి పిచ్చి పుచ్చిపోయిన బియ్యం ఒకటేస్తావా?
ఏ బియ్యం అయితే నీకు అనవసరం, పంచాయతీ నుంచి మా నుంచి వస్తున్నాయి మీకు.
పుచ్చిపోయి మాకు ఆ బియ్యం కూడా అవసరం లేదు పోవా, అవసరం లేదు పా.
సరే బియ్యం అవసరం లేదుగా, రా బర్రి కడరా, బర్రి కడరా నువ్వు ముందాగు. నువ్వు ఫోటో దిగు నేను వెళ్ళిపోతా, ఫోటో దిగు నేను వెళ్ళిపోతా.
పోతారు నీ నుంచి మా బరిగొడ్లు పోరా ఏదో.
మీరు బాగుండాలని నేను పంచాయతీలోకి వెళ్ళి కమ్మలు లేకుండా చేశారు మీరు, తెలుసా మీకు?
బాగుండాలంటే మా గొడ్లు సగం తగ్గిపోయినారు నీ నుంచి సగం తగ్గిపోయినాయి గొడ్డు.
మీకు కమ్మ లేకపోతే ఎంత తెలుసు మీకు?
అదే మాకు వద్దురా, మాకు అవసరం.
2000 రూపాయలు జరిమానా కట్టండి వెళ్ళి, 10 గొడ్లు 10 రోజులు 20,000 కట్టండి.
ఎవడికి రా, ఎవరారా? మేము ఎందుకు కడతావా? మేము కట్టం.
మరి జరిమానా నువ్వే కట్టాలా?
మేము కట్టం బావా, మేము కట్టం.
కట్టవా? సరే కమ్మని అయిపోతాపా, ఊరినే కమ్మ అయిపోతా నేను.
ఏ నువ్వే నువ్వు రావద్దు అసలు మా గొడ్డు కాడికి. సగం తగ్గిపోయినారంటే మళ్ళీ కమ్మ అయిపోతానంటావేంద్రా?
బీమా పాలసీ కట్టకుండా వెళ్ళేవా నువ్వు?
ఏం చేస్తావా?
చదువుతున్నాను చదువుతున్నా బరిగొడ్లు
ఏం చేస్తావా? నువ్వే చూసినప్పుడు పోరా, చూసినప్పుడు
ఫోటో దిగుతురా పెద్ద, నువ్వు మాట చెప్పేది ఎందుకో ఎందుకో
యాదవ యాదవేశాలు వేసుకుంటావు గొడ్డు
పంచాయతీలో నన్ను ఈ రోజు తీసుకురామన్నారు, కమ్మలు లేని బర్రెగొడ్లని వాళ్ళు లాక్ రామన్నారు మిమ్మల్ని లాక్ రా పద వెళ్దాంపా పంచాయతీ కడపా.
నీ నుంచి సగం. అరే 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 నువ్వు రాబా.
నువ్వు ఆగు, నువ్వు వద్దు నాకు ఆగు, నువ్వు పంచాయతీ కడపా ముందు.
ఏడకే వచ్చేది? ఆయన వచ్చేది ఆడికే, ఏడకే ఆయన వచ్చేది.
ఏడకింది పంచాయతీలో వచ్చి సమాధానం చెప్పాను, కమ్మలు అయిపోయిందని చెప్పు.
రా రామ్ పో, ఏ బా చెప్పుకో పో.
సరే కమ్మలు ఆయన చెప్తురా మరి సెక్రటరీ చెప్పు.
నేనిచ్చి గొడ్డు సగం తగ్గిపోయినాయి కదంటారు యాదవ.
నీ గొడ్డుతో నాకు అనవసరం అయ్యా, మీ గొడ్డు కాదు నాకేందంటే రైతులు మీరు బరుగొడ్లు మేపుకుని వస్తారు.
నేనిచ్చి
కమ్మ ఉందా లేదా? నువ్వు కమ్మలేని బర్రెలు ఎందుకు మేపుతావు నువ్వు?
మాకు సంబంధం లేదురా.
ఆగు, కమ్మ ఉందాడా? కమ్మ
నీకు లేకపోతే నీకు నీ లేకపోతే నువ్వే నువ్వు ఫోటో తీయదు, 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 నువ్వు ఫోటో తీయదు, తీయదు, ఫోటో తీయదు, నువ్వు ఫోటో తీయదు, తీయదు, ఫోటో తీయదు, ఫోటో తీయదు, ఫోటో తీయదు, అసలు రావద్దు నువ్వు గొడ్డు.
నేను ఫోటో తీసుకుంటా, నేను ఫోటో తీసుకుంటా ఆగు. ఏంది ఆగు, ఏంది ఆగు. సరే నువ్వు వద్దు, నువ్వు రామాక, నేను ఫోటో తీసుకెళ్ళి చూపిస్తా కమ్మ ఉందో లేదో.
గొడ్డు కాడకు అసలు రావద్దు, నువ్వు గొడ్డు కాడకు తూరుకోను.
నాకు అనవసరం అయ్యా, ఆగు. నన్ను ఫోటో తీసుకురామన్నారు, నేను గొడ్డుగా రా.
గొడ్డు కాడకు వచ్చి పని గొడ్డు కాడకు రావద్దు.
నేను చెప్పేది కమ్మలేదు కదా, నేను ఫోటో ఒకటి తీసుకుంటా, నీకు అనవసరం, నీ బరిగా.
ఈను తీను, ఆ గొడ్డు కాడకు అసలు ఫోటో తీయను.
సరే ఇది నీ బరేనా?
నా బర్రె, నా బర్రె.
నువ్వు లేవుగా సరే
వద్దు ఈయన అసలు ఫోటో తీస్తే ఊరుకోను అసలు.
మరి సరే నువ్వు చెప్పు, మరి నువ్వు చెప్పు, డీటెయిల్స్ చెప్పు, నీ డీటెయిల్స్ చెప్పు, నీ ఆధార్ కార్డులు అన్నీ,
సాగు నీకు డీటెయిల్స్ నీకు నాకు మేమేమి ఏమి
ఏం చెప్పేది నీకు? ఏం చెప్పేది?
ఆధార్ కార్డులు మీ పేర్లు చెప్పండి, నేను టైప్ చేసి భీమా రాపిస్తా, భీమా రాపిస్తా.
ఏం చెప్పాలి? చెప్ప నీకు చెప్పేందిరా. నాకు అవసరం లేదురా. ఏమంటే రావు పో, రాపో, నీ దిక్కుండా కాదు చేసుకో.
మీరు రానన్నారుగా సరే, నేను ఒక పని చేస్తాగయ్యా, మీ బరుగొడ్లు ఫోటో తీసుకుని వెళ్తా నేను.
ఏం చేస్తా అసలు ఊరుకోను, తీస్తే ఊరుకోం, తీస్తే ఊరుకోం.
తీరు మేము
నువ్వు లేకుండా ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావేంద్రా? కొడతావు.
నువ్వు లేకుండా ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావేంద్రా? కొడతావు, కొడతావు, నా ఇప్పుడు కొడతావు.
నువ్వు లేకుండా చేస్తా,
ఏంద్రా నువ్వు చేసేది నాకు?
నీ మంచి
ఏంద్రా నీకు నాకు మంచి, నీకు మర్యాద కూడా చెప్తున్నా. వెళ్ళు, గుట్ట కాడికొస్తే మాత్రం ఏం చేస్తావా?
చెబుతున్నా, నా కోపం వచ్చింది అనుకో, పంచాయతీలో ఉన్న మొత్తం తీసుకొస్తా చెబుతున్నా.
ఏం చేస్తావా? ఏంది తీసుకోవచ్చుకోపా.
పంచాయతీ
పంచేస్తాడు ఏం చేస్తాడు రా? పంచేస్తాడు నేను తీసుకొస్తాను.
దోమల మందు కొడుతున్నారు మీకు ఊర్లో, దోమల మందు కొడుతున్నారా?
కొడితే
సరే కొట్టని, మీ వీధికి వెళ్ళి కొట్టని.
కొట్టు కొట్టుకోరా నీ ముఖానికి, నీ ముఖాన్ని కొట్టుకో.
నాకా
దోమలు
సరే ఇక ఇవన్నీ కాదయ్యా,
చెప్పేది
దోమల ముందు తెచ్చుకొని నీ ముఖానికి నీ తలకు కొట్టుకో.
నేను మీకోసం వచ్చాను, నీకు అర్థం.
మా కోసం రమ్మన్నాడు నిన్ను, మా కోసం రమ్మన్నాడు.
సరే నేను బాబాయ్ ఒక మాట చెప్తా, ఇగో ఒక ఫోటో తీసుకుంటాను నేను, ఒక ఫోటోనే ఇగో నీకు ఒక ఫోటో తీసుకుని వెళ్ళిపోతా.
ఏ బారా బాబాయ్ లేదు, బాబాయ్ లేదు. ఏ రావద్దు, ఏ అసలు గొడ్డు కాడికి రావు, అసలు వద్దు, నువ్వు రావద్దు. గొడ్డు అసలే తగ్గిపోని దిట్టు తగిలి అసలు వద్దు, నువ్వు రావద్దు, రావద్దు, నువ్వు రావద్దు.
బీమా లేదంటే మాత్రం చెబుతున్నా, ఇన్సూరెన్స్ లేకపోతే బరుగొడ్లు మీరు పొలం దొరికి వెళ్ళిపోండి.
నీదా నీదా పొలమా? నీదా నీదా?
నాది కాదు, బరిగొడ్లకి అవి ఉంటేనే దోలుకురా, కమ్ముంటేనే దోలుకురా.
అవసరం లేదు పోరా నీ. ఏ మా ఇష్టం అయ్యి నువ్వు కమ్మ ఎంత నీ చేత కమ్మ ఎక్కుతాను రావాలి.
అసలు కమ్మ లేకుండా బర్రెలు ఎందుకు మేపుతా?
ఏ అసలు నువ్వు వచ్చేవాళ్ళు లంబి కొడతాను నిన్ను, మర్యాద కూడదు.
ఆగు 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 ఆగు.
వచ్చేవాళ్ళు లంబి కొడతాను నిన్ను, మర్యాద కూడదు. గొడ్డు కాడుకొస్తే చంపేస్తా నాకు మహా కోపం. గొడ్డు కాడుకొస్తే తగ్గిపోయి దిడ్డాలని చేస్తాను, మళ్ళీ గొడ్డు కాడుకొస్తే ఎవరు రాసుకెళ్ళి
గొడ్లు అంటే అంత ప్రేమ కలవాడు కమ్మ వేపి మరి
నాకు అవసరం లేదు. గొడ్డు అసలు తగ్గిపోయి నువ్వు వచ్చిన కానీ అసలు ఎంత తగ్గిపోయినరా గొడ్డు.
తగ్గిపోయిందంటే పాలు మొత్తం పిండుకొని అమ్మేసుకొని నువ్వు వాటిని తిండి పెడుతున్నా.
పాలు కదరా, నీ దిట్టు తగిలింది సాగు, నీ దిట్టు తగిలిందిరా.
తిట్టి కాదు, తిండి పెడితే తగినా కాదు,
తిండి పెట్టగా పెడతారా?
దోమల ముందు అంటే దోమల ముందు
సరిగ్గా తిండి పెట్టాడా బర్రెలకి?
నువ్వు దోమల ముందు కొడతానంటే నువ్వు ఎందుకు నీ గొట్టులో దోమలు, నీ గడ్డానికి ఏమన్నా వెళ్ళి లేక నీ తల్లకి ఏమన్నా దోమలు దూరినామో?
సరే ఓ పని, ఓ మాట చెబుతా, మాట చెప్తాను, మీరు ఫోటో దిగండి బర్రెలు.
ఏంద్ర నువ్వు మాట నువ్వు చెప్పేది? పోరా. ఏ నేను దిగను, నేను దిగను, నేను దిగను, మేము దిగం.
ఆగు, బర్రెలు కాడ ఫోటో దిగండి. నెలకి బర్రెలకి ఇన్సూరెన్స్ 2000 రూపాయలు నేను ఇప్పిస్తా, మేతకి మేత ఖర్చులు ఇప్పిస్తా.
ఏ నీ 2000 ఎవడుకో? ఏ నువ్వు ఇచ్చేది నీ 2000, 2000 మా దగ్గరలో ఉంది.
ఇవా సరే నేను దాని ఫోటో తీసుకుని వెళ్తా.
ఏ
ఆగు, దాని
బరి కాడికెళ్తే కొడతాను నిన్ను, కొట్టి పడితే బరి కాడికెళ్తాం, బరి కాడికెళ్తే కొడతాను నిన్ను, కొట్టి పడితే బరి కాడికెళ్తాం, బరి కాడికి మర్యాద దొంగ వెళ్ళిపో.
కాదు. సరే మీరు ఫోటో దిగనిరుగా, దిగనిరుగా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? దిగనే పో, పోరా.
సరే రేపు పొద్దున మేము కార్యదర్శిని తీసుకుని వస్తాను.
కార్యదర్శి తెచ్చుకో, బర్రె కడుపుతో చంపేస్తాను.
తింటున్నారా మీరు?
ఏం చేస్తావా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
నువ్వు తిప్పు బర్రెలు రేపు. నువ్వు
నువ్వు ఏం చేస్తావు? ఏం చేస్తావా? ఏం చేస్తావు?
నేనేం చేస్తాం కాదు, మీకు పాలు కూడా అక్కడ పోయినాయి కూడా చేస్తాం.
ఏం చేస్తావు?
కమ్మలేని బర్రెలు.
నువ్వు మా పాలు
సరిపోయి నువ్వు కార్యదర్శిని తీసుకొచ్చి మీ ఎవరు నేలపోతే అడుగు. నువ్వు పాలు అమ్మే చూస్తా నేను ఆగు.
ఏం
కాదు తింటున్నారుగా కడుపుకి.
కడుపు నువ్వు తిట్టలేదంట, నువ్వు తిట్టినావు. దొంగ వేసుకుంటావు.
నోరు లేని బర్రెలు ఇబ్బంది పెడతారు మీరా?
ఏసేలు రోజుకు కేసు వేసుకొస్తున్నావు రే యాదవ, రోజుకు కేసు వేసుకొస్తున్నావు రే యాదవ, రోజుకు కేసు వేసుకున్నా. వీడు దోమల ముందు కొట్టేయంట. దోమల ముందు నువ్వు కొట్టుకరా, నువ్వు కొట్టుకా, నీ కొట్టి కొట్టుకో, నువ్వు కొడుతున్నావు.
సరే సరే, ఇగో మీరు మనుషుల ప్రవర్తించడం.